నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
కర్నూలు జిల్లా ప్రజల రాజు, స్త్రీల పక్షపాతి మరియు రిజర్వేషన్ల పితామహులు సాహు మహారాజ్ 150వ జయంతి కార్యక్రమాన్ని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళా ఐక్యవేదిక కర్నూలు జిల్లా అధ్యక్షురాలు పాలెం రాధ ఆధ్వర్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి అధ్యక్షతన కర్నూలు నందిలిబి క్యాంప్లో గల మహిళా ఐక్యవేదిక ప్రధాన కార్యాలయంలో బుధవారం వ్యవస్థాపక అధ్యక్షురాలు పట్నం రాజేశ్వరి సాహు మహారాజ్ చిత్రపటానికి పూలమాల వేసి జయంతి వేడుక నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షురాలు నంది విజయలక్ష్మి మాట్లాడుతూ దళిత బహుజనులకు ప్రజాస్వామిక తాత్విక పునాది మీద సామాజిక న్యాయం ఏర్పరిచి ప్రజల రాజుగా నిలిచిపోయిన మహనీయులు సాహు మహారాజ్ అని ఆమె అన్నారు.
జోహార్ సాహు మహారాజ్, జోహార్ జోహార్. జోహార్ రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్, జోహార్ జోహార్. జోహార్ రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం సాహు మహారాజ్ ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. జోహార్ రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్, జోహార్ జోహార్. జోహార్ రిజర్వేషన్ల పితామహుడు సాహు మహారాజ్, జోహార్ జోహార్. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ మహిళల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనారిటీ మహిళల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మహిళల ఐక్యత, వర్ధిల్లాలి.